ఈరోజు మనకు సనాతన ధర్మాన్ని ఆచరించే సోదరభావము ఆచరించే సోదరి సోదరీమణులకు ముఖ్యమైన రోజు. ఈ విశ్వము ఒక సందేశం. విశ్వంలోని విశ్వేశ్వరుడు మనకు ఈరోజు ముఖ్యమైన రోజు, శుభదినం కాబట్టి మనకు నేడు చూడండి, ఉదయాన్నే నదీ ప్రాంతానికి వెళ్ళొచ్చినప్పటికీ వాతావరణము చక్కగా ఉంది, చెమటలు పడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యల పరిష్కారానికే మన ధ్యానం ద్వారా మనకు విశ్వేశ్వరుడి సందేశము, సంకల్పము, సాధన. ఓం శ్రీ సకల సంపదాయ నమః. ధనము అనేది విశ్వంలోని మనుషులందరికీ సుపరిచితము, వాళ్ళ అవసరాలు తీర్చేటువంటి మారకము. విశ్వంలోని మిగతా జీవరాశులైనటువంటి పశుపక్షాదులకు ధనముతో పని లేదు, అవి పూర్తిగా ప్రకృతి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. విశ్వంలోని సంపదలు వివిధ రూపాల్లో భౌతికంగా ఉన్నవి. లోహము, బంగారము, వెండి, రాగి, ఇనుము, బొగ్గు, క్రూడాయిలు వివిధ దేశాల మధ్య ఎగుమతులు దిగుమతులు ద్వారా వ్యాపారాలు జరుగుతున్నవి. నేటి కాలంలో దేశాల మధ్య, వ్యక్తుల మధ్య తారతమ్యము ఎక్కువగా ఉంటుంది. తద్వారా జీవన వైవిధ్యం ఏర్పడింది. ధనవంతుడు కొనుగోలు శక్తి అధికముగా ఉన్నందున బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా ఇబ్బంది లేదు. సామాన్యులకు కొనుగోలు శక్తి తక్కువ, తీరిక లేకుండా కష్టించి పనిచేసి అవసరాలు తీర్చుకొను సమయం లేనందున ప్రకృతి పర్యావరణంతో తీరిక లేదు. వీరి ఇద్దరి అవసరాల నిమిత్తము ప్రకృతి వనరులు తగ్గిపోచున్నవి. తద్వారా కరువు కాటకములు, అతివృష్టి, అనావృష్టి ఏర్పడుచున్నది. పశుపక్షాదులు, మూగజీవులు నీరు, ఆహారము అవసరము. నేటి ఈ తరము దగ్గర ఈ అంతరము దగ్గర చేసేందుకు సంపదల సచ్చరిత్వము విశ్వంలోని విశ్వేశ్వరుడు సంకల్పించిన వారి సాధన ద్వారా సమృద్ధిగా లభించును. సంకల్పము: ఓ పరమేశ్వర, నా కుటుంబ అవసరాలతో పాటు పశుపక్షాదులకు ఆహారం అందే విధంగా, ప్రకృతి పరిరక్షణ, జీవ వైద్యం కాపాడే విధంగా సాధనకు సమయమును, శక్తిని ప్రసాదించు. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
ఓకే మిత్రులారా, ఈ విశ్వంలోని విశ్వేశ్వరుడి సందేశాన్ని సంకల్పంతో సమృద్ధి చేసుకొనుటకు మనకు సకల సంపద రూపంలో ఆ పరమేశ్వరుడి సందేశాన్ని మీతో పంచుకున్నందుకు ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.